నమస్కారం, SRP news 24లో స్వాగతం. కామారెడ్డి జిల్లా పెద్దకొడప్గల్ మండలంలో రుణమాఫీ ప్రకటనలతో గురువారం పెద్దకొడప్గల్ మండల కేంద్రంలో వర్షంలో తడుస్తూనే కాంగ్రెస్ పార్టీ నాయకులు రుణమాఫీ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జుక్కల్ నియోజకవర్గం ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మొదటి విడతలో భాగంగా లక్ష లోపు రుణాలన్నీ గురువారం మాఫీ అవుతాయని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేసింది అని తెలిపారు. ప్రజాపాలన అంటే ఇదేనని, రైతన్నలకు రుణమాఫీ పండుగ అని, ఈ శతాబ్ది అతిపెద్ద వేడుకగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేందర్ రెడ్డి, నాయకులు నాగిరెడ్డి, మోహన్, మల్లప్ప పటేల్, శ్యామప్ప పటేల్, పండరి, సంజీవ్ గొండ, విఠల్, సంతోష్, బస్వరాజ్ దేశాయ్, నారాయణరావు, మారుతి, అహ్మద్, ఇస్మాయిల్, రషీదు, హాజీ షేక్ చాంద్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చూస్తుండండి SRP news 24.
రోజు ఇంత వర్షంలో ఉన్నా కానీ ఈ కార్యక్రమానికి దిగ్విజయడానికి వచ్చేసిన నా కార్యకర్తలకు అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేడు ఈరోజు రైతులలో చాలా ఆనందదాయకము. 1 లక్ష రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారికి. ఈరోజు ఏకకాలంలో 7,000 కోట్ల రూపాయలు వేసిన చరిత్ర మా కాంగ్రెస్ పార్టీది, మా సోనియా గాంధీ గారి నాయకత్వంలో జరిగిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మళ్ళీ జూలై ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తారు. ఇచ్చిన మాట, వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాటను ఖచ్చితంగా ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా. 10 సంవత్సరాలు కేసీఆర్ ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేస్తానని రెండు సార్లు అధికారంలోకి వచ్చిండు. ఒక్క రూపాయి కూడా మాఫీ చేయని చరిత్ర కేసీఆర్ గవర్నమెంట్ అని చెప్తున్నా. 10 లక్షల కోట్ల అప్పుల భారం చేశాను. ఆయన అప్పులు పెట్టినా కానీ ఆ అప్పులకు వడ్డీతో సహా చెల్లిస్తూ రైతులకు రుణమాఫీ చేసినందుకు మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ మండల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం వచ్చిన తోట లక్ష్మీకాంతం గారు ప్రత్యేక శ్రద్ధతో మా మండలంకి వచ్చి పాలాభిషేకం చేసినందుకు ఆయన కూడా ప్రత్యేక అభినందనలు చేస్తున్నా. ఇంతటి వర్షంలో కూడా నా కార్యకర్తలు, నా రైతులు పాలాభిషేకం చేయడానికి వచ్చినందుకు వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నా. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అధ్యక్షుడు మహేందర్ రెడ్డి, మరి సీనియర్ నాయకులు మోహన్, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి శ్యామప్ప పటేల్ గారు, హైమదు, మరియు మా గ్రామ వివిధ కార్యకర్తలందరికీ, మరి మండల మల్లప్ప పటేల్ గారికి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ యొక్క రుణమాఫీ చారిత్రాత్మక ఘట్టంలో ఒక సువర్ణాక్షరంతో లిఖించబడింది. ఎందుకంటే గత 20 సంవత్సరాలు కాదు, గత స్వాతంత్రం వచ్చి నుంచి కూడా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడం అనేది చరిత్రలో ఇది గర్వకారణం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ కాబట్టి మన రైతుల యొక్క బాధలను గుర్తించి అప్పుడు ఇచ్చినటువంటి ఏదైతే మాట ఇచ్చాడో మాట మడవ తిప్పకుండా మాట నిలబెట్టుకున్నటువంటి ఏకైక నేషనల్ పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ అని గంట పదంగా చెప్పొచ్చు. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే ఈ రోజే 18వ డేట్ నాడే ఈ యొక్క రుణమాఫీ చేయడం, ఈ రోజే ఘనంగా భారీ వర్షం పడడం, ఇది చాలా మరి మంచి మనసు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి. ఎందుకంటే ఒక రాజ్యానికి పరిపాలించే రాజు యొక్క ముఖం గంభీరంగా ఉంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది, ఆ రాజ్యం. అందుకొరకే దానికి నిదర్శనం ఈ రోజే. మరి ఇన్ని నెల రోజులు వర్షాకాలం వచ్చింది, అప్పటి నుండి కూడా వర్షం పడలే, కానీ ఈ రోజే రుణమాఫీ అయిన రోజే ఇంత ఘనంగా ఇంత గొప్ప భారీ వర్షం పడడం అంటే అది మనకు మంచి మనసున్నటువంటి ముఖ్యమంత్రి ఉండడం. మరి మన యొక్క జుక్కల్ కాన్స్టిట్యూన్సీ వచ్చినట్లయితే మన ఎమ్మెల్యే గారు కూడా మంచి మనసున్నటువంటి ఒక రైతు బిడ్డ, మరి ఆయన కూడా మంచి మనసుతోని ఈ యొక్క కార్యక్రమం చేపట్టాడు. కాబట్టి మరి ఈ రోజు రైతులు ఒక పెద్ద పండుగ, పెద్ద పండుగ అంటే మనకు
రోజు ఇంత వర్షంలో ఉన్నా కానీ ఈ కార్యక్రమానికి దిగ్విజయడానికి వచ్చేసిన నా కార్యకర్తలకు అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా నేడు ఈ రోజు రైతులలో చాలా ఆనందదాయకము. 1 లక్ష రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు ఏకకాలంలో 7,000 కోట్ల రూపాయలు వేసిన చరిత్ర మా కాంగ్రెస్ పార్టీది, మా సోనియా గాంధీ గారి నాయకత్వంలో జరిగిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మళ్ళీ జూలై ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తారు. ఇచ్చిన మాట, వరంగల్ డిక్లరేషన్ లో ఇచ్చిన మాటను ఖచ్చితంగా ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా. 10 సంవత్సరాలు కేసీఆర్ ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేస్తానని 2 సార్లు అధికారంలోకి వచ్చిండు. ఒక్క రూపాయి కూడా మాఫీ చేయని చరిత్ర కేసీఆర్ గవర్నమెంట్ అని చెప్తున్నా. 10 లక్షల కోట్ల అప్పుల భారం చేసిన ఆయన అప్పులు పెట్టినా కానీ ఆ అప్పులకు వడ్డీతో సహా చెల్లిస్తూ రైతులకు రుణమాఫీ చేసినందుకు మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ మండల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం వచ్చిన తోట లక్ష్మీకాంతం గారు ప్రత్యేక శ్రద్ధతో మా మండలంకి వచ్చి పాలాభిషేకం చేసినందుకు ఆయన కూడా ప్రత్యేక అభినందనలు చేస్తున్నా. ఇంతటి వర్షంలో కూడా నా కార్యకర్తలు, నా రైతులు పాలాభిషేకం చేయడానికి వచ్చినందుకు వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నా. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్!
అధ్యక్షుడు మహేందర్ రెడ్డి, మరి సీనియర్ నాయకులు మోహన్ మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి శ్యామప్ప పటేల్ గారు, హైమదు మరియు మన గ్రామ వివిధ కార్యకర్తలందరికీ, మరి మండల మల్లప్ప పటేల్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ యొక్క రుణమాఫీ చారిత్రాత్మక ఘట్టంలో ఒక సువర్ణాక్షరంతో లిఖించబడింది. ఎందుకంటే గత 20 సంవత్సరాలు కాదు, గత స్వాతంత్రం వచ్చి నుంచి కూడా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడం అనేది చరిత్రలో ఇది గర్వకారణం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ కాబట్టి మన రైతుల యొక్క బాధలను గుర్తించి అప్పుడు ఇచ్చినటువంటి ఏదైతే మాట ఇచ్చాడో మాట మడవ తిప్పకుండా మాట నిలబెట్టుకున్నటువంటి ఏకైక నేషనల్ పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ అని ఘంటాపథంగా చెప్పొచ్చు. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే ఈ రోజే 18వ డేట్ నాడే ఈ యొక్క రుణమాఫీ చేయడం, ఈ రోజే ఘనంగా భారీ వర్షం పడడం, ఇది చాలా మరి మంచి మనసు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి. ఎందుకంటే ఒక రాజ్యానికి పరిపాలించే రాజు యొక్క ముఖం గంభీరంగా ఉంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది, ఆ రాజ్యం. అందుకొరకే దానికి నిదర్శనం ఈ రోజే. మరి ఇన్ని నెల రోజులు వర్షాకాలం వచ్చింది, అప్పటి నుండి కూడా వర్షం పడలే, కానీ ఈ రోజే రుణమాఫీ అయిన రోజే ఇంత ఘనంగా ఇంత గొప్ప భారీ వర్షం పడడం అంటే అది మనకు మంచి మనసున్నటువంటి ముఖ్యమంత్రి ఉండడం. మరి మన యొక్క జుక్కల్ కాన్స్టిట్యుయెన్సీ వచ్చినట్లయితే మన ఎమ్మెల్యే గారు కూడా మంచి మనసున్నటువంటి ఒక రైతు బిడ్డ, మరి ఆయన కూడా మంచి మనసుతోని ఈ యొక్క కార్యక్రమం చేపట్టాడు. కాబట్టి మరి ఈ రోజు రైతులు ఒక పెద్ద పండుగ, పెద్ద పండుగ అంటే మనకు